ఈ వీడియో చూసే ముందుగా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. నాలాంటి సామాన్యుని కూడా గుర్తించండి దయచేసి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకోటి, హైవేలో పడు మనం లారీలు పాడు కానీ బస్సులు కానీ ట్రావెల్స్ బస్సు కానీ ఓవర్టేక్ చేస్తూ ఉంటాయి. ఏదన్నా మన ముందు వెహికల్ వాటి ముందు వెహికల్ను ఓవర్టేక్ చేస్తూ ఉంటుంది. మనం దాని వెనకాలే పోయినామంటే ఇబ్బంది. మనం చూసుకోవాలా, ఆ రెండు బండి ఓవర్టేక్ చేస్తాం కదా, ఆ మధ్యలో చూడాలా. ఆ మధ్యలో చూసి ఈ బండి వెళ్ళగలుగుతుందే, ఆ బండి ముందర ఇంకా ఏమైనా బండ్లు వస్తున్నాయా ఆ సందులో నుంచి చూసి మనం మిడిల్లో బండి పెట్టుకొని రెండింటి మధ్యలో హైవేలో మిడిల్లో బండి పెట్టుకొని మన వెహికల్ పెట్టుకొని అబ్జర్వ్ చేసి ముందు పక్క ఏమి రాని పరిస్థితిలో అతను పీనాక మళ్ళీ ఓవర్టేక్ చేయాలి. లేదంటే అతను వెనకాల పోయినామంటేనా అతనేం తప్పించుకుంటాడు. అక్కడి నుంచి వచ్చేది మనం అబ్జర్వ్ చేయకుండా దూరేస్తాం కదా, అతను బినాడు నేను కూడా పోదామనే ధీమాతో పోతారు కదా, ఓవర్ కాన్ఫిడెంట్తో. అలా పోకూడదు. అప్పుడు ఎదురుగా సడన్గా వచ్చి నువ్వు తప్పించలేవు. అది ఎదురుగానే వచ్చి వాడన్నా కొడతాడు మన బండిని, నువ్వు సైడ్ తీయాలన్నా లెఫ్ట్ పోవాలన్నా ఈ బండి ఓవర్టేక్ చేస్తూ ఉంటాం. సో అప్పుడు కంపల్సరీ యాక్సిడెంట్ జరుగుతుంది. అది కూడా అబ్జర్వ్ చేయాలి. ఇలాంటివన్నీ మెయిన్ మెయిన్ చిన్న చిన్న మిస్టేక్లే, చిన్న చిన్న మిస్టేక్లే పెద్ద పెద్ద ఘోరాలు అయిపోతాయి. అదే అన్న చాలామందికి నైట్ డ్రైవింగ్ కన్ఫ్యూజ్గా ఉంటారు. పొగలు డ్రైవింగ్ కూడా సేమ్ టు సేమ్. కాకపోతే నైట్కి పొగులకి ఏమంటే ఆ సైడ్ మిర్రర్లు కానీ ఎదురుగా వచ్చే ఫోక్సింగ్ కానీ మనకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. లెంత్ అనేది మనం ఎంతలో కట్ అవుతుంది, ఆ బండి ఎంతలో వస్తుంది, ఎంతలో ఓవర్టేక్ అవుతుంది, చేయగలుగుతామా చేయలేమా, ఇవన్నీ ఒకటి రెండు సార్లు థింక్ చేయాలి. వెంట వెంటనే థింక్ చేసి డెసిషన్ తీసుకోవాలి. మనం అన్ని వేళలా నెగ్లెక్ట్ డ్రైవింగ్ చేయకూడదు, safe driving చేయాలి. మనము మన కంట్రోల్లో మన రూల్స్లో మనం ఉండాలి. తర్వాత వీలైన కాడికి తప్పించగలుగుతాము. తర్వాత ఎదురుకొచ్చే బండిని కూడా ఒక్కొక్కసారి వాళ్ళు నిద్రపోయి పాడు వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా యాక్టివ్గా ఉండాలి, తప్పించుకోవాలి మనము. నేను నా రూట్లో నేను పోతున్నా, నా రూట్లో నేను పోతున్నా అంటే కుదరదు. ఒక్కోసారి కూడా తప్పించుకోవాలి. అటువంటి వాడు నిద్రపోయి మన సైడ్ వచ్చేసి ఉంటాడు బండి. అప్పుడు ఏ విధంగా తప్పించగలగాలి? అది ఏ రూట్లో వస్తుందో చూసి ఆండ్రపడి కొట్టి వాడు ఆడుకు లేదంటే ఇంకా దాన్ని వీలైన కాడికి మనం నీ శాయశక్తిలో ప్రయత్నించి దాన్ని తప్పించేట్టుగా చూసుకోవాలి. ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలగాలి. మోస్ట్ అయ్యే ఇప్పుడు జరిగేది ఎక్కువ.